అధివాండ్రకునే కహాని చేయుట కంటే ఇంపుతో వసనాభి తినుటమేలు ఆడు బిడ్డల సుమ్ముల పహరించుట కంటే బండ కట్టుక నూత పొడుటమేలు పరుల కాంతల పట్టి బల్మి కూడుట కంటే బడబాగ్ని కేలల పొడుటమేలు ్రతుక జాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టి జల జల నేత్ర జనుల తోడి జగడమాడెడు పని కంటే చావు మేలు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా